హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చూడండి, మేము మాఇంట్లో సంక్రాంతి పండుగ అయితే ఇలా చేసుకున్నాము. ముందు రోజు నైటే ముగ్గు అయితే వేసుకున్నామండి మా అపార్ట్మెంట్లో. చూడండి, అక్క వాళ్ళంతా హెల్ప్ చేశారు, అందరం కలిసి వేసుకున్నాము. ఈ అక్కేనండి ముగ్గు వేసింది, బాగా వేసింది కదండి. తర్వాత మేము రంగులైతే రుద్దాము. లాస్య కూడా వచ్చిందండి చక్కగా. నైట్ అయితే కొంతసేపు హ్యాపీగా ముగ్గులు వేసి రంగులు వేసి మార్నింగ్ మార్నింగ్ లేసి పూజ అయితే చేసుకున్నామండి. చక్కగా చెప్తుందండి. లాస్ట్ వరకు ఉండి ముగ్గులు అయితే వేసుకున్నామండి. తర్వాత మార్నింగ్ అండి, ఇది ముందు రోజు నైటే నేను మినపప్పు నానబెట్టుకున్నానండి గారెలకి. చూడండి, రోట్లో అయితే రుబ్బుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఇలా రుబ్బడం అంటే. మా ఇంట్లో చిన్న రోలు ఉంటే దాంట్లో అలా మినపప్పు వేసేసి రుబ్బుకున్నాను. 2 టైమ్స్ అయితే రుబ్బానండి, బాగుంది. గారెలు అయితే బాగా వచ్చినాయి అండి. ఎంతమంది ఇలా చేసుకుంటారండి? మేమైతే ఇలా చేసుకుంటాము. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా గారెపిండి వచ్చేలాగా రుబ్బుకున్నానండి. వాటర్ వేసుకుంటా ఉంటే పిండి అయితే మెత్తగా అయిపోయింది. సాల్ట్ కూడా వేసేసానండి. తర్వాత చూడండి, అల్లం ముక్క వేసాను, నలగట్లేదు అని చెప్పేసి లోపల వేసి దంచానండి. అది నలిగిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసానండి. ఇలా అయితే గారెపిండి నీళ్ళు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా ఎలా ఉందో? మనం గారెపిండి గారె వడ ఎలా వచ్చిందో అలా వేసుకొని తడి చేసుకొని రుబ్బుకోవాలండి. తర్వాత అది తీసేసుకొని రెండోసారి కూడా వేసుకున్నానండి. చిన్న రోల్ అండి ఇది. మేము కర్నూలులో ఉన్నప్పుడు అత్తయ్య కొన్నారంట, తర్వాత ఇక్కడికి తీసుకొచ్చేసుకున్నాం మేము. ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. తర్వాత నెక్స్ట్ టైం రెండోసారి వేసుకున్నాం కదండి, అప్పుడు ఫస్ట్ అల్లం వేసేసాము. అత్తయ్య కోసిచ్చారు ముక్కలు, తర్వాత వేసుకొని రుబ్బుకున్నాము. పప్పు వేస్తుందండి అత్తయ్య రెండోసారి.
మెల్లగా నేను ఇంకా రుబ్బేశాను. వడలైతే బాగా వచ్చినాయి అండి. ముందు పూజకి అన్నీ రెడీ చేసేసుకొని అక్కడ దీపం వెలిగించానండి. తర్వాత ఇక్కడ వంటగదిలో ప్రిపేర్ చేసుకుంటున్నాం. పొంగలి, గారెలు చేసామండి మేము ఈ పండక్కి, సంక్రాంతికి. చక్కగా ఇలా 2 ట్రిప్పులు అయితే వేసుకున్నాను, చిన్న రోల్ అని చెప్పేసి. మొత్తానికి పిండి అయితే ఇది అయ్యిందండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఆల్రెడీ దాంట్లో ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాను, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వేసుకున్నాం. తర్వాత ఉల్లిపాయ వేసామండి. ఆయిల్ పెట్టుకొని పొయ్యి మీద ఇంక మొత్తం కలుపుకోవాలి. కరివేపాకు వేయలేదండి, లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి వేయలేదు. తర్వాత చేయి తడుపుకొని అలాగా ఉండ తీసుకొని గారెలాగా వేసుకోవాలి. నేనైతే ఇలా వేసుకుంటానండి. ఆ రోజు మేము చక్కగా పొంగల్ చేసాము, ముద్దపప్పు వండామండి. తర్వాత టమాటా పచ్చిమిర్చి సైడ్కు ఉన్నాయి చూసారా, అవి వేయించుకోవడానికి పెట్టుకున్నాము. చక్కగా అన్ని గారెలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలి. ఇంకా పడతాయి అని చెప్పేసి వేస్తున్నాను. తర్వాత వచ్చేసి పొంగల్కి పెట్టుకున్నానండి. ఒక పక్కన, ఒక పక్క గారెలు కాలుతున్నాయి, ఒక పక్క పొంగలి. చక్కగా ఇలా అయితే కాల్చుకోవాలండి గారెలు. ఆ రోజైతే ఏం స్పెషల్స్ అయితే ఏం చేయలేదండి, గారెలు పొంగల్ ఒక్కటే చేసాము. చక్కగా అలా తీసుకొని కాల్చుకున్న తర్వాత చూసారా, ఆనియన్ కాలితే గారె కాలినట్లేనండి. మెత్తగా బాగున్నాయండి వడలు అయితే మాత్రం. కొన్ని ఏరియాల్లో వడలు అంటారు, కొన్ని ఏరియాల్లో గారెలు అంటారు కదండి. మేమైతే గారెలే అని అంటాము.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మళ్ళీ ఇంకోసారి వేస్తున్నానండి. మేమైతే ఇలా చేసుకున్నామండి పండగ అయితే. తర్వాత పక్కన పొంగల్కి పెట్టాం కదండి, పాలు పొంగంగానే బియ్యం వేసుకున్నాను. మా సైడు ఇటు సైడ్ బాగా చేస్తామండి. కర్నూలు సైడ్ అయితే కొంతమందికి ఇవి చేయటం కూడా రాదండి. మా ఇంటికి వస్తే చేయించుకునే వాళ్ళు. చూడండి ఇక్కడ పాలు పొంగినాయి కదా, తర్వాత బియ్యం వేసుకున్నాను. రెండు పనులు అయిపోతున్నాయండి ఒకసారే. చక్కగా బియ్యం వేసుకొని పొంగల్ చేసుకున్నాను. ఇంకంతలోపల ఇక్కడ గారె కాలిందండి, ఇవి తీసేసుకున్నాము. చక్కగా ఇది అయిపోయిన తర్వాత ఆయిల్ తీసేసి దీంట్లోనే చట్నీకి వేపుకున్నానండి. మా ఇంట్లో అయితే గారెలు ఇలా చేసుకుంటామండి. చూడండి ఒక పక్క మళ్ళీ బియ్యం వేసాను కదండి, పొంగల్ ఉడుకుతుంది. రెండు ఒకేసారి అయిపోయినాయండి చక్కగా. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. ఇంక ఇక్కడ గారె అయితే కాలుతుందండి. ఎంతమంది ఇలా చేసుకుంటారండి ఒకేసారి ఇన్ని పనులు. ఇక్కడ ఇంకా అత్తయ్య టమాటాలు పచ్చిమిర్చి రెడీ చేసిందండి. ఇంకా వడ అయిపోయిన తర్వాత ఆయిల్ కొంచెం ఉంచుకొని దాంట్లోనే వేసేసానండి. టమాటాలు పచ్చిమిర్చి మగ్గనిచ్చాను. కాసేపు మూత పెట్టుకుంటే మగ్గుతుంది అండి. పల్లీలు కూడా వేసామండి ఈ చట్నీలో. బాగుంది చట్నీ అయితే మాత్రం. చట్నీ ఎలా చేశానో చూపించలేదండి. అప్పటికే పూజకి టైం అయిపోయింది. ఇంకా గబగబా పొంగలి వడలు అన్నీ పెట్టి పూజ కాడికి వెళ్ళిపోయాను. ఇంకా అత్తయ్య ఇక్కడ పప్పు కడిగి పెట్టేసింది చప్పిడి పప్పుకి.
ఇంక ఇక్కడ పొంగల్ రెడీ అవుతుంది, అందులోకి ఇవి మగ్గుతున్నాయండి. దీంట్లో అత్తయ్య ఇంకా ధనియాలు, చింతపండు కొంచెం పెట్టారండి. దీని పని ఇది చేసుకుంటుంది. మేము అక్కడ పూజకి వెళ్ళిపోయామండి. ఇంకా ఇలా పొంగలి చక్కగా మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. సరిపడా బెల్లం వేసుకోవాలి. తర్వాత యాలకుల పొడి, నెయ్యి వేసుకొని పొంగల్ అయితే రెడీ అయిపోయిద్ది. దగ్గరికి పడాలండి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం యాలకుల పొడి, బెల్లం నెయ్యి వేసుకోవాలి. ఇదండి మా ఇంట్లో ఫెస్టివల్ ఇలా చేసుకున్నాం మేము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. చూసారా, కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇటు సైడ్ మనము ఇలా బెల్లం అన్నం ఇది చేసుకుంటాం కదండి పొంగలి. కర్నూలు సైడ్ అయితే రవ్వతో చేస్తారండి, బాగుండిద్ది అది కూడా. రవ్వ, పచ్చిశనగపప్పు బ్యాన్లు అంటారు, అవి వేసి చేస్తారండి. అది కూడా బాగుంటుంది టేస్టు. అటు సైడ్ది మాకు నచ్చిద్దండి, ఇటు సైడ్ ఇది వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. ఓకే అండి, thank you for watching.